నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. చాలామంది ఇదంతా మూఢనమ్మకం, దేవుళ్ళు పూజిస్తారు కానీ రాయిలోనే చూస్తారు తప్పితే వాస్తవంగా కనిపిస్తారు అంటే అదంతా మూఢనమ్మకం అని కొట్టిపడేసేవారు చాలామంది మూర్ఖులు మన ఎదురుగానే ఉంటూనే కనిపిస్తారు. కానీ ఇది అంతా నిజం, నేను చూపిస్తే మీరు చూడడానికి సిద్ధంగా ఉన్నారా అని విరాట్ గారు అంటున్నారు. మరి చూడడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? నిజంగానే చూపిస్తారంటారా? ఇది ఎంతవరకు వాస్తవం? అసలు చూడగలమా దేవుణ్ణి మనం నిజంగా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేసేద్దాం. అండ్ మీరు కూడా నాతో పాటు తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, నమస్కారం విరాట్ గారు.
నమస్కారం పద్మ గారు.
మీరు అన్నారు కదా వాస్తవంగా చూడగలము అని అనేసి, అసలు ఎలా సాధ్యం అంటారు అలా వాస్తవంగా చూడడానికి? అంటే దేవుల్ని మనం ఇంతవరకు గుళ్ళలో పూజిస్తూ ఒక రాయిగా చూసామే తప్పితే వాస్తవంగా రూపధారణ చూడగలమా?
అయితే వాస్తవానికి నిజానికి పరబ్రహ్మతత్వం ఏదైతే ఉంటుందో నిరాకార రూపం, సాకార రూపం అనే రెండు విధాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం అర్చించే హిందువులు కానీ ప్రతి ఒక్కళ్ళు సాధారణంగా అర్చించుకునేది సాకార రూపంలోనే భగవంతుని చేస్తుంటారు. నిరాకార రూపంలో యోగులు మాత్రమే చేస్తుంటారు సాధన. అంటే తనలో తానుగా దానికి కూడా తన శరీరాన్నే వాడుకోవాల్సి వస్తుంది. అంటే సాకారాన్ని తీసుకోకుండా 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 మీరు నిరాకారానికి వెళ్ళడం అనేది చాలా కష్టమైన పని. ఇప్పుడు నేను చెప్తున్నది ఈ చూడటం ఏదైతే ఉంటుందో ఇది ఒక విద్యమే. అంటే అగోచరము కంటికి కనపడని శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తిని మనం డైరెక్ట్గా ఎదురుగా చూడటం జరుగుతుంది. అలాగే మే మన దేవాలయాల్లో కానీ మన అనుష్ఠాన పీఠాల్లో కానీ సాధారణంగా ఏంటంటే ఒక దేవతని ఒక అంటే ఒక వ్యక్తి ఒక మంత్రాన్ని అనుష్ఠానం చేశాడంటే అదృశ్య రూపంలో అతని వెంట దేవత నిలబడుతుంది. ఆ నిలబడుతున్న అగోచరమైన శక్తిని ఒక విద్య ద్వారా అనేది మనం చూడవచ్చు. అంటే మంత్రాధీనమై ఉన్న దేవతని కానీ లేదా మన దేవాలయాల్లో ప్రతిష్ఠించిన ఆగమశాస్త్రం కానీ పూజాధికారి ప్రాణప్రతిష్ఠాది పూజాధికారులు జరుగుతుంటాయి ఇక్కడ అక్కడ దేవతా శక్తి అనేది నిక్షిప్తమై ఉంటుంది. ఆ శక్తిని మనం చాలా స్పష్టంగా విద్య ద్వారా కొంతమందికి వరకు మనం చూపించగలుగుతాం. నిజానికైతే వాస్తవంగా ప్రతి ఒక్కళ్ళు చూ చూసే అవకాశం అయితే మాత్రం సాధన మార్గంలో ఉంది.
విద్య అంటున్నారు కదా, ఇది అంటే విద్య అంటే ఎక్కడైనా ఏదైనా గురుకులంలో అంటారు కదా, లైక్ పూజాతత్వాన్ని మంత్రోత్వాన్ని నేర్చుకునేటట్టుగానే ఇలాగ కూడా నేర్చుకోవడానికి ఒక విద్యా సంస్థ అనేది ఏమైనా ఉంటుందంటారా, లేకుంటే ఎవరికి వాళ్ళు తన స్వయంగా నేర్చుకోవాలంటారా?
అది దేవతా అనుగ్రహం మీద వచ్చే సిద్ధి. యాక్చువల్గా విద్యలో సిద్ధి అనేది ఉంటుంది. విద్య సాధన ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు, మంత్ర సాధన కానీ ఇది విద్యలో ఒక సిద్ధి అనమాట.
అది ఎలా చేయొచ్చు అంటారు?
వీటికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అది గురుముఖత కానీ మంత్రాన్ని అనుష్ఠానం చేసినప్పుడు కొంతకాలము కొంత కొన్ని వ్యయ ప్రయాసాలు కూర్చి ఖచ్చితంగా సాధన చేసి కనుక ఉంటే కనుక దేవతను మెప్పించగలిగితే ఆ దేవత అనుగ్రహంతో వచ్చే సిద్ధి ద్వారా మీరు సకలం చూడవచ్చు. అంటే కొన్ని కొన్ని రకాల సిద్ధులను మీరు చేసుకో సిద్ధి చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు మంత్రాన్ని జపించడం ద్వారా దేవతల్ని అధిష్టానం చేయవచ్చు అని అంటున్నారు, కరెక్టే. అయితే కొంతమందినే చేయగలమా, లేకుంటే మనం నమ్మే ప్రతి ఒక్కరిని చేయగలమంటారా?
ప్రతి ఒక్కరికి ఒక మంత్రం ఉంటుంది మేడం. ప్రతి ఒక్క దేవత ఏదైతే దేవతారూపంలో ఉంటుందో ఆ దేవతకు ప్రతి ఒక్కదానికి మంత్రం ఉంటుంది.
ఆ మంత్రాన్ని మీరు అనుష్ఠానం చేస్తే ఆ యొక్క మంత్రానికి సంబంధించిన శక్తి ఏదైతే ఉంటుందో ఆ శక్తి మనకు సంప్రాప్తిస్తుంది. అంటే మనకు మెప్పు దేవత ప్రసన్నమైన రోజు ఆ దేవతకు సంబంధించిన శక్తి ఏదైతే ఉంటుందో మనలో ప్రవహిస్తుంటుంది ఆ శక్తి. తద్వారా మీరు మంత్రానుష్ఠానం అంటే సాధన చేసినప్పుడు కానీ, మంత్ర ప్రయోగం స్మరణ చేసినప్పుడు కానీ ఆ మంత్ర ప్రభావం అనేది మీకు బహిర్కృతం అవుతుంది, దాని ప్రభావాన్ని చూపిస్తుంది.
ఇప్పుడు మంత్ర సాధన అన్నారు కదా, మరి ఆ మంత్ర సాధన అంటే పర్టిక్యులర్ ఈ టైంలో చేయాలి, ఈ సమయంలో పాటించాలి, ఇలా చేయడం వల్ల ఆ సాధన మనకి సిద్ధి వస్తుంది అనేది ఏమైనా ఉంటుందంటారా?
కొన్ని కొన్ని మంత్రాలకి కొన్ని కొన్ని మంత్రాలకి ఖచ్చితంగా ఒక సమయం ఉంటుంది, నిర్దిష్ట సమయం.
లేకపోతే
ఆ సమయంలో ప్రారంభించి కానీ మీరు సాధన చేసుకోవచ్చు. కొన్ని రోజులు ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు, మూడు నెలలు, ఆరు నెలలు, ఈ విధంగా సాధన ఉంటుంది. లాంగ్ అంటే అనేక రకమైన సిద్ధుల కోసం కానీ దేవత ప్రసన్నం కోసం కానీ నలభై ఒక్క రోజు కంటే కూడా మీకు ఎక్కువగా మీరు చేయగలిగితే కనుక మీకు ఖచ్చితంగా దేవత సిద్ధినిస్తుంది. అదేవిధంగా నియమ నిబంధనలు ఉంటాయి కదా, సాధనకు సంబంధించిన నియమ నిబంధనలు పాటిస్తే కనుక ఎవరైనా సరే మీరు సిద్ధి చేసుకోవచ్చు. అది గురు అనుగ్రహం, అంటే గురువు పక్కన ఉండే గైడెన్స్ కనుక ఇవ్వగలిగి గురు అనుగ్రహం ద్వారా గురుముఖత కానీ మంత్రం తీసుకోగలిగితే కనుక డెఫినెట్లీ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు మంత్రసిద్ధి చేసుకోవచ్చు. అయితే ఆ దేవతని ఎవరైతే గురువు ఉన్నారో దాన్ని వాళ్ళు సిద్ధి చేసుకుని ఉంటే కనుక ఖచ్చితంగా మీకు వచ్చేస్తుంది. అది వేరే డౌట్ కూడా డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు, హండ్రెడ్ పర్సెంట్ అది వస్తుంది.
అయితే ఇప్పుడు చెప్పారు కదా సాధన గురించి ఇంత క్లారిటీగా, మరి మీరు ఎంతకాలం ఈ సాధన చేశారు ఒక దేవతను ప్రతిష్ఠించడం కోసం?
లేదు, నేను నాది కంప్లీట్ అయిపోయి ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
Twenty years.
Twenty years నేను రెండు వేల ఐదులో నేను హనుమాన్ సిద్ధి అయిపోయింది ఎండింగ్లో. నేను తర్వాత నిత్యం అనుష్ఠానం చేసుకుంటూ ఉండేవాడిని. అంటే సిద్ధి అయింది లేదా దాన్ని ఏదో చేద్దాము అనే ఉద్దేశం నాకైతే ఏం లేదు. మామూలుగా నిత్య అనుష్ఠానం అనేది జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక సంకల్పం మీద ఆయన టెంపుల్ కన్స్ట్రక్షన్ కోసం ఏదైతే వచ్చామో దానికోసం మనం మాత్రమే మేము ఇప్పుడు బయటికి రావడం జరుగుతుంది. స్వామిని స్వామి కార్యం మీదే వచ్చాము బయటికి.
సో స్వామి కార్యం మీద వచ్చారు, ఓకే. ఇదంతా మనం తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఇంట్రెస్టింగ్ పాయింట్, ఎవరైనా చూడాలి అని అనుకుంటే, ఏ దేవుణ్ణి అయితే చూడాలనుకుంటున్నారో వాళ్ళని చూడాలి అనుకుంటే మీరు చూడడమే కాకుండా అవతల వాళ్ళకి కూడా చూపిస్తారు అని అనేసి అంటున్నారు. విరాట్ గారు, ఇది సాధ్యమే అంటారా? అంటే మంత్రం జపించింది నేర్చుకుంది మీరు కాబట్టి మీరు చూడగలరు అంటే ఒక అర్థం ఉంది, మరి చూడాలి అనుకునే వాళ్ళకు కూడా మీరు చూపించగలరు అని అంటున్నారంటే ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అసలు?
అది విద్య అని చెప్పాం కదా, విద్య మనం చూడటమే కాదు పక్కవారికి అంటే ఎదుటివారికి కూడా ఆ మంత్ర ప్రభావాన్ని చూపించవచ్చు. ఇది కొంతమందికి మాత్రము పాసిబుల్ అవుతుంది. అలాగే విద్య ద్వారా అయితే మాత్రము ప్రతి ఒక్కరికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని మీకు ఇవ్వగలిగితే కనుక మీరు అనుష్ఠానం చేయగలిగితే నేను చెప్పిన విధి విధానాలు కనుక ఖచ్చితంగా మీకు దేవతా దర్శనం ఉంటుంది. అయితే మీకు సాధారణంగా ఏం జరుగుతుందంటే కొన్ని సెకండ్లు మాత్రమే, అంటే నాలుగు సెకండ్ల నుంచి ఒక పది పదిహేను సెకండ్ల వరకు మీరు దేవతను దర్శనం చేసుకోగలుగుతారు, అంతవరకు మాత్రమే. అంటే దేవత వచ్చేసి బాగున్నావా, టిఫిన్ చేసావా అని అట్లాంటిది ఏమి ఉండదు, అసలు మాట్లాడటం కూడా జరగదన్నమాట.
ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసరికి మంత్ర సాధన సిద్ధి సమయంలో జరిగేది ఇది. దేవత దర్శనం మాత్రం ఇస్తుంది. తర్వాత అనుష్ఠానం మీద వచ్చేసరికి స్వప్న దర్శనం కానీ, వాళ్ళు ఏదైనా చెప్పవలసి వచ్చినప్పుడు కానీ, లేదా బుద్ధిని ప్రేరేపించడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం నిత్యానుష్ఠానంలో వెళ్ళిపోవాలి. అది ఏ సిద్ధులు వచ్చినాయి అనేసి అలాంటిది ఏం లేదు. భగవంతుని నమ్మి చేస్తున్నాము మన సద్గతికి కానీ జ్ఞానం కోసం మాత్రం చేయొచ్చు. అంటే సాధకులకి రెండు రకాలుగా వస్తుంది. కామ్యం కోసం చేసే వాళ్ళు ఉంటారు, జ్ఞానం కోసం నమ్మి భగవంతుని ఆరాధించి నాకు సద్గతిగా ప్రాప్తించేటట్లుగా అనేసి భగవంతుని ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు. ఇందులో రెండు రకాల్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు బట్టి, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు బట్టి మాత్రం వాళ్ళు సాధన చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు అయితే ఇందాక మీకు చెప్పిన విధంగా కొంతమందికి మాత్రము విద్య ద్వారా మాత్రం, అంటే విద్య ద్వారా సంప్రాప్తించిన ఏ హనుమాన్ శక్తి ఉందో ఆ శక్తి ద్వారా కొంతమందికి మాత్రము ప్రత్యక్షంగా చూడవచ్చు. దానికి అది అది గత వీడియోలో కూడా నేను చెప్పున్నాను చాలా క్లారిటీగా. మన జర్నలిస్టులు కొంతమంది వచ్చారు, వాళ్ళకి చూపించడం కూడా జరిగింది డైరెక్ట్గానే. అంటే కొన్ని లక్షణాలు ఉంటే మాత్రం చూపించవచ్చు ఖచ్చితంగా. అలా కాకుండా ప్రతి ఒక్కళ్ళకి అంటే మాత్రం ఉన్నది ఒకే ఒక ఆప్షను సాధనా మార్గం. మీరు మంత్రం తీసుకోగలిగి మీరు సాధన చేయగలిగితే కనుక, లేదా నేను చెప్పిన విధానంలో మీరు ఏ గురువు దగ్గర తీసుకున్నా కానీ అదే విధంగా మీరు చేయగలిగితే సాధన ఖచ్చితంగా మీరు దేవతను అనేది దర్శనం చేసుకోగలుగుతారు. అంటే ఆ దేవతా శక్తిని మీరు అనుభవించగలుగుతారు. అంటే స్వప్న విద్య ద్వారా కానీ లేకపోతే సాధనా సమయంలో వచ్చే దర్శనం ద్వారా కానీ చేయగలుగుతారు.
విరాట్ గారు, కొంతమంది పర్సన్స్ మాత్రమే చూడగలరు కొన్ని క్వాలిటీస్ అని అంటున్నారు కదా, అంటే ఏ ఏ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు చూడగలరు? చూసే వాళ్ళకు కూడా తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఇలాంటి క్వాలిటీస్ అంటున్నారు అని అనేసి. ఎటువంటి క్వాలిటీస్?
వీటి వీళ్ళతో క్వాలిటీస్ వచ్చేసరికి చాలామంది చూపించవచ్చు మేడం. అంటే మనం పిల్లకాయలు వాళ్ళు కానీ, కమల పిల్లలు, అంటే పిల్లలు అంటే పిల్లలు కాదు, ట్విన్స్ పెద్దవాళ్ళు అయినా సరే, ఎదురుగాలు పుట్టిన వాళ్ళని, అమావాస్య తిథి, ఇలా తులారాశి సంబంధించిన వాళ్ళు కానీ కొంత కొన్ని కొన్ని వాళ్ళకి మాత్రము మనము ప్రత్యక్షంగా జస్ట్ మనం ప్రత్యక్షంగా చూపించవచ్చు. అలాంటి వాళ్ళకి మనం ప్రత్యక్షంగా కాకపోయినా అంటే ఫోన్ కాంటాక్టింగ్లో ఉన్నా కానీ చూపించవచ్చు. అది చాలామందికి జరిగింది, చేసి చూపించింది. అది
విరాట్ గారు, ఒకవేళ నిజంగా అలాంటి పర్సన్ని తీసుకొస్తే మీరు మంత్రోజపం చేసి ఆ దేవతని అధిష్టానం చేయగలిగితే తీసుకొచ్చిన పర్సన్ మాత్రమే చూస్తారా, లేకుంటే వారితో పాటు వారి వెనకాతలు వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తారంటారా?
తీసుకున్న పర్సన్ వరకు మాత్రం ఎలిజిబుల్ ఉంటుంది. అయితే ప్రతి ఒక్క పర్సన్కి ఎలిజిబుల్ ఉంది, కనిపించే అవకాశం అయితే లేకపోలేదు. మంత్రశాస్త్రంలో ఖచ్చితంగా ఉంది, కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నవి. అవి ఖచ్చితంగా అయిన రోజు మాత్రం డెఫినెట్లీగా ప్రతి ఒక్కరికి, అంటే నేను అనేది దాన్ని ఏదో వేరే శక్తి గురించి లేదా ప్రకటితం చేసుకోవాలి అనేది నేనేం అంటలేదు. కాకపోతే విద్య అనేది ఉన్నది, మీరు సాధనా మార్గంలో మీరు వెళ్ళండి అని మాత్రమే నేను చెప్తున్నాను. అంటే ఇప్పటి వరకు ఉందా లేదా అనేసి చాలామంది చాలా డౌట్స్తో ఉంటారు. భగవంతుని ఆరాధిస్తున్నాము, ఏదైనా ఆర్గ్యుమెంట్ జరిగినప్పుడు ఉన్నాడా అంటే వీళ్ళు తెలియని పరిస్థితిలో ఉంటారు చాలామంది. కానీ అదే మీకు ప్రమాణం, దేవుడికి ప్రమా ప్రామాణికం ఏంటి అనేసి చాలామంది అడుగుతుంటారు. కానీ ప్రామాణికానికి నిలబడగలిగేది ఒకే ఒక్కటి ఉన్నది, విద్య. అది కూడా పరబ్రహ్మ స్వరూప రూపంకే ఆయన ఉన్న రూపాల్లో అది కూడా విద్యను కూడా తీసుకుంటారు కదా. ఈశాన సర్వ విద్యానం అన్నారు కదా.
అవును.
మరి విరాట్ గారు, ఎవరికైనా ఈ విద్య నేర్చుకోవాలి అని క్యూరియాసిటీ ఉంది, మేము కూడా నేర్చుకుంటాము అంటే వాళ్ళకి మీరు సహాయం చేస్తారా నేర్చుకోవడానికి?
దీనికంటే ముందు ఇవి చేయాలంటే ముందు చేయాల్సినవి కొన్ని చాలా ఉంటాయి. మీరు ఆ సాధనలు కంప్లీట్ చేసుకున్నాక మాత్రమే ఇది వస్తుంది. ఇది భక్తితో కూడుకున్నది, కొన్ని వ్యయప్రయాసాలతో కూడుకున్నది అనమాట. సో ముందు సాధనలు చాలా ఉన్నవి, అవి కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఈ సిద్ధులు వస్తుంది.
అసలు మీరెలా స్టార్ట్ చేశారు ఇది? అంటే ఎవ్వరికీ రాని ఆలోచన మీకెలా వచ్చింది, ఇలాగ సాధన చేసి ఇలా దేవుణ్ణి ప్రతిష్ఠించవచ్చు, చూడవచ్చు అని అనేసి?
లేదు, వాస్తవంగా ఏంటంటే నేను సంకల్పం ఏముండదు మేడం. పూజా కార్యక్రమాలు చాలామంది ఏంటంటే అది మిస్టేక్ అనేం కాదు, అది వాళ్ళ కామ్యాల కోసం పూజా కార్యక్రమాలు మంత్రజపం చేసేటప్పుడు సంకల్పం చేస్తుంటారు. అంటే నాకు ఫలానా పనికి ఫలానా పనికి అనేసి మంత్రజపం చేసి అరదత్తం చేస్తుంటారు ఆకరణ. అవి అలా వృధా అయిపోతుంటాయి. వాస్తవానికి నేనైతే భగవంతుని అనేసి హనుమాన్ దేవత ప్రీత్యర్థము లేదా పరమేశ్వర దేవత ప్రీత్యర్థం అని మాత్రమే చెప్పేసి నమస్కారం చేసుకుని పూజార్చన కార్యక్రమాలు అది ఎంత జపమైనా సరే మొత్తం అన్నీ కంప్లీట్ చేసి ఆయనకి దారదత్తం చేసి నమస్కారం చేసుకుని నేను బయటకు వచ్చేస్తుంటాను. అది ఆయన ఇష్టపడి ఇచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ నా సంకల్పం ఏమీ లేదు, నేను చూడాలని అనుకున్నది లేదు, ఒక ఒక ఉద్దేశం అయితే ఉన్నది. అంటే అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాకుండా దేవతల దగ్గర మన విద్యను నేర్చుకోవాలనేది అయితే ఖచ్చితంగా నాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అలా భావన అయితే ఉంది. దాన్ని ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేసినప్పుడు మాత్రము ఏదో సుకృతం వల్ల మాత్రం ప్రాప్తి ఇచ్చిందని నేను అనుకుంటున్నాను, అంతే.
మీరు చాలా మందికి ఆంజనేయ స్వామిని చూపించారు అని అనేసి విన్నాము. చూసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏంటి?
లేదు, కొంతమంది మాత్రము కొంచెం అంటే వాళ్ళు నమస్కార భావంతో సాష్టాంగ దండ ప్రమాణాలు చేసిన వాళ్ళు ఉన్నారు అక్కడే. కాకపోతే మనం చూసిన వాళ్ళు అంటే పక్క నుండి చూసిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే అక్కడ ఏముండదు వాస్తవంగా. కానీ దేవత మాత్రం అతనికి స్పష్టంగా కనబడతారు. అతని ఆకారంతో సహా అతను వేసుకున్న బట్టలతో సహా ఏదైతే ఉంటుందో అది పూర్తిగా చెప్పగలుగుతారు. అది సద్గుణ రూపం ఏదో సుగుణ రూపం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాది అంటే నేను చేసిన మంత్రాది దేవత. అంటే మీరు వేరే మంత్రము అదే హనుమాన్ మంత్రం వేరే మంత్రం అనుష్ఠానం చేసినప్పుడు ఖచ్చితంగా వేరే రూపంలో వస్తారు. అంటే రూపం అదే ఉంటుంది, కొన్ని లక్షణాలు కలిగి ఉంటారు ప్రత్యేకంగా ఆ మంత్రానికి సంబంధించిన ఏది ఉంటుందో. ఇప్పుడు మీరు చూడగలిగేది వచ్చేసరికి నేను చేసిన మంత్ర అనుష్ఠాన దేవతకి మంత్రాలకు సంబంధించిన అధిష్టాన దేవత హనుమాన్ని ఆ మూర్తిని నేను చూపిస్తున్నాను. అలాగే బ్రహ్మంగారిని వాళ్ళు చూసిన వాళ్ళు ఉన్నారు. అంటే మనం రియల్గా ఎలా అయితే చూసామో అలాగైతే ఉండరు ఆయన. అలాగే కాళీమాత.
అంటే ఎలా ఉంటారంటారు? మేము చూడలే కదా, మా కోసం చెప్పగలరు ఏమైనా?
అంటే మనము సపోజ్ ఇక్కడ మనం క్లారిటీగా నేను గతంలో కొన్ని వేరే వేరే ప్లేసుల్లో చూపించిన వాళ్ళకి మాత్రము ఆరు బయట మనం చూపించినప్పుడు ఇరవై ట్వంటీ ఫైవ్ ఫీట్స్ వరకు ఉన్నారు. మనకు అంటే హౌస్లు ఇట్లాంటి ఆఫీస్లో కానీ ఇట్లా చూపించినప్పుడు ఫ్లోర్ వరకు ఫ్లోర్ ఎత్తు వరకు ఉంటారు, ఒక ఎనిమిది అడుగుల రేంజ్లో అట్లా వస్తుంటారు. కొంచెం ఆకారం పెద్దగా ఉంటుంది.
అంటే అమ్మవారు.
అది మనం వాళ్ళు చెప్తే నేను చాలా క్లారిటీగా.